స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ పక్షముగా ఉన్నవాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము రోమా పత్రిక 8వ అధ్యాయము 31వ వచనము. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? స్నేహితులారా, జీవితంలో కొన్ని కొన్ని పర్యాయాలు మనలను ప్రేమించే వాళ్ళకంటే బాధ పెట్టే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. మనల్ని అర్థం చేసుకునేటటువంటి వారికంటే అపార్థము చేసుకునే వ్యక్తులే మన చుట్టూ ఉన్నారు. మనం మంచి చేస్తూ ఉన్నా కూడా సహకరించడము, ప్రోత్సహించడము మానివేసి విభేదించి విమర్శించేటటువంటి వారే ఎక్కువగా మన చుట్టూ ఉండినట్లు మనము గమనించగలం. కొన్నిసార్లు ఎందుకు వీళ్ళంతా నాకు వ్యతిరేకంగా ఉన్నారు, నాలో ఉన్న తప్పిదమేమి, పాపమేంటి, నేను ఎవరి జోలికి వెళ్ళట్లేదే, ఎవరికి అన్యాయము తలపెట్టట్లేదే, అయినా ఇన్ని సమస్యలకు, ఇబ్బందులకు, నష్టానికి, కష్టానికి, కన్నీటికి, బాధకు వీరందరూ నన్ను గురి చేయడానికి కారణము ఏమిటి అని ఎంతో వేదన, బాధ, ఒంటరితనాన్ని, శ్రమను, హృదయ భారాన్ని మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. నిజమే, ఎవరికి అన్యాయం చేయకపోయినా, ఎవరికి వ్యతిరేకంగా లేకపోయినా ఇన్ని బాధలను మనము అనుభవిస్తూ ఉన్నప్పుడు స్నేహితులారా, అలాంటి బాధలు, సమస్యలు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే వాడవుగా ఉండవచ్చు. ఆ బాధల యందు, శ్రమల యందు దేవుని యొక్క వాక్యం నీకిచ్చే జవాబు ఏమిటనంటే, దేవుడు నీ పక్షాన ఉన్నటువంటి వాడు.
దేవుడు ఈ శ్రమలలో, బాధలలో, అవమానాలలో, కన్నీళ్లలో అందరూ ఒక గుంపుగా ఏర్పడి నీకు కీడు చేస్తున్న వేళ, బాధ పెడుతున్నటువంటి వేళ, నిన్ను భయపెడుతున్నటువంటి వేళ నువ్వు ఒంటరిగా లేవు, కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు అనే సత్యాన్ని లేఖనము తెలియజేస్తూ ఉంది. లేఖనము నీకిచ్చే జవాబు నీ కన్నీళ్ళలో, నీ సమస్యలలో, బాధలలో, విరోధుల మధ్య నువ్వు జీవిస్తూ ఆయాసపడుతూ ఉన్నటువంటి వేళ లేఖనము నీకిచ్చే జవాబు ఏమిటనంటే స్నేహితులారా, నిన్ను దుఃఖపెడుతూ ఉన్న వాళ్ళు చాలా అనుభవం కలిగినటువంటి వారై ఉండవచ్చు, వారి బలము పెద్దదై ఉండవచ్చు, బలగం పెద్దదై ఉండవచ్చు, ఉన్నతమైన అధికారంకి సంబంధించిన వారుగా ఉండవచ్చు, వారికి విస్తారమైన డబ్బు ఉండవచ్చు, ప్రత్యేకమైన హోదాకి సంబంధించినటువంటి వారుగా ఉండవచ్చు, వారి నోరు పెద్దదై ఉండవచ్చు, వారి ప్రభావము ఈ సమాజం అంతా ప్రభావము కలిగించగలిగినటువంటి వారుగా ఉండవచ్చు. ఈ లోకమంతా వారి పక్షాన ఉన్న, సైన్యం వారి పక్షాన ఉన్నా, లేక అధికారులు వారి పక్షాన ఉన్నా, పదవులు వారి పక్షాన ఉన్న, నిర్ణయము చేయగలిగిన పరిస్థితులు వారి పక్షాన ఉన్నా, నీ పక్షాన ఎవరున్నారో తెలుసా? నువ్వు ఒంటరితనంలో ఉన్నావు కదా, దుఃఖంలో ఉన్నావు కదా, చింతిస్తూ ఉన్నావు కదా, బిక్కు బిక్కుమంటూ ఒంటరితనంతో భయం భయంగా జీవిస్తూ ఉన్నావు కదా. ఏ పక్క నుండి ఎవరు వస్తారో, ఏ పక్క నుండి ఏ మాట అంటారో, ఏ పక్క నుండి ఏ ఆపద కలుగుతుందో, ఏ పక్క నుండి సింహం వలె పులి వలె నా మీద దాడి చేసి నన్ను బాధ పెడతారో, కన్నీళ్ళకి గురి చేస్తారో అని ఆ ఒంటరితనంలో దిక్కు తోచని పరిస్థితులలో శూన్యంలో జీవించేటటువంటి వాడవుగా ఉన్నావు కదా. వారు ఎంతటి వారైనా కానివ్వండి స్నేహితులారా, నీ పక్షాన బలవంతుడైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, మనుషుల అధికారాన్ని జయించగలిగినటువంటి దేవుడు, లేక పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు నీ పక్షాన ఉన్నాడు. అది నీవు మర్చిపోకూడదు. రోమా సంఘంలో ఈ యూదుల చేత, యూదేతరుల చేత ఆనాటి ప్రభుత్వాలు క్రైస్తవ విశ్వాసులకు వ్యతిరేకంగా ఉండి వాళ్ళని హింసిస్తూ ఉండగా, బాధిస్తూ ఉండగా, చెదరగొడుతూ ఉండగా, చెరసాలలో వేసి ప్రాణహాని తలపెడుతూ ఉండగా, హత్యలు చేస్తూ ఉండగా వారి ఆదరణ కొరకు, ప్రోత్సాహం కొరకు పౌలు గారి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు సోదరి, దేవుడు నీ పక్షాన ఉన్నాడు సహోదరుడా. ఆయన నీ కన్నీళ్లను చూస్తూ ఉన్నాడు సహోదరి, ఆయన నీ కన్నీళ్లను తుడిచేటటువంటి వాడు సహోదరుడా. అంత మాత్రమే కాదు, ఇన్ని బంధకాల మధ్య, వేదనల మధ్య దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఆ సత్యాన్ని నువ్వు గ్రహించగలిగినటువంటి వాడవుగా ఉండాలి. ఇన్ని బాధలలో దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు, కానీ తన పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా, తోడుగా, స్నేహితుడిగా, నీతో కలిసి ముందడుగు వేసేటటువంటి వాడుగా తన పరిశుద్ధాత్మను నీకు అనుగ్రహించినాడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొన్ని పర్యాయాలు మా జీవితంలో ఏ తప్పిదము చేసినామో, ఏ పొరపాటు చేసినామో కూడా తెలియనటువంటి పరిస్థితుల మధ్య మమ్మల్ని బాధించేవారు, వేదనకు కన్నీటికి గురి చేసేటటువంటి వారు, మా భయానికి, మా చింతకు, మా వేదన కన్నీటికి, నిద్ర లేని రాత్రులకు కారణమయ్యేటటువంటి వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారు బలవంతులై ఉండవచ్చు, అధికారులై ఉండవచ్చు, ధనం కలిగిన వారై ఉండవచ్చు, వారి నోరు పెద్దదై ఉండవచ్చు, వారి ప్రభావం పెద్దదై ఉండవచ్చు. అయ్యా, మేము నలిగిపోతూ ఉన్నాం కదా, మేము శోక సంద్రంలో మునిగిపోతూ ఉన్నాం కదా, ఒంటరితనంలో భయంతో బిక్కు బిక్కుమంటూ జీవించేటటువంటి వారంగా ఉన్నాం కదా. ఆ నిస్సహాయ స్థితిలో ఉన్న మమ్మల్ని మా పక్షాన మీరున్నారని గుర్తు చేస్తున్న దేవుడు, ఆ నిస్సహాయతలో మమ్మల్ని బలపరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నటువంటి దేవుడవు. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితాలను మీరు చూచుచున్న దేవుడవు, సహాయాన్ని అందించగలిగిన రక్షకుడవు. వారి కొరతలను, సమస్యలను, బంధకములను దూరపరచుమని క్రీస్తు పేరట రక్షక వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.